శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 16వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచ దరుణామేవ భవతీం విరంచి ప్రేయస్యాస్తరళతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధి సతాం రంజనమమి.
శ్రీమాత్రే నమః. పూర్వము 15వ శ్లోకమైన శరజ్జోత్స్నాం శుద్ధాం శశియుత జటాజూటమకుటం అనే స్తోత్రము సాత్విక గుణ ప్రధానం. ఈ శ్లోకమైన 16వ శ్లోకము రజోగుణ ప్రధానమైన. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయేత్ భవానీ. ఈ శ్లోకంలో అమ్మను లలితా సహస్రనామంలోని ఈ శ్లోకంతో అరుణకాంతి రూపంతో భావించి మనస్సునందు తదేకంగా ధ్యానించిన వారి మనస్సునందు ముడుచుకుపోయిన అజ్ఞాన కమలములను అనగా బాల సూర్యోదయ అరుణకాంతితో చీకట్లను పారద్రోలినట్లు అమ్మ అనుగ్రహం చే కలువలు విచ్చుకున్నట్టుగా వారి మనస్సులను బాసిల్లు చేయదు అమ్మా. అట్టివారు బ్రహ్మ యొక్క ప్రియురాలు సరస్వతీదేవి వలె శృంగార రస ప్రధానములైన శ్లాఘనీయ గుణములను కవిత వాగ్విలాసములతో సభికులను ఆనందింపచేయుచున్నారు. ఇచ్చట ఆచార్యులు వారు సరిగ్గా చెప్పిన ఈ సౌందర్య శ్లోకానికి అన్నమయ్య వారు సరిపోలుతూ దాని సరిసమానంగా ఉన్న ఏముకు చిగురుట దరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విభునకు రాసిన పత్రిక కాదు కదా ఏముకు అని ఈ శ్లోకానికి సరిసమానంగా అన్నమయ్య వారు పద్మావతి అలిమేల్ మంగ సహిత శ్రీ వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ ఈ కీర్తనని చేశారు. దీని ఆ శ్లోకము ఈ కీర్తన రెండు సరిసమానమైనదిగా ఉంటుంది. ఈ విధంగా అమ్మ దయతో అనేక మంది కవులు తమ అలంకార బంధురమై శృంగార రస ప్రధానమగు శ్లాఘనీయ కవితలతో అందరినీ రంజింపజేశారు. అమ్మ అనుగ్రహం కదా ఇదంటే.
శ్రీమాత్రే నమః. మహాకవి కాళిదాసు అమ్మ అనుగ్రహంతో మేఘ సందేశ కావ్యం రాసినప్పుడు హస్తే నీల కమల మలకే బాలకుందానువిద్ధం నీతాలోద్ధ ప్రసవరజస పాండుతా మానవే శ్రీ చూడాపాసే నవకురువకం చారుకర్ణే శిరీషం స్యమంతే జిత త్వదుపగమజం ఎత్ర నీపం వధూనాం. అంటే అలకాపురమున అంటే ఉజ్జయిని సదా ఆరు ఋతువులు సమావేశమై ఒకటిచే ఆ పట్టణ స్త్రీలు హస్తమున లీలాకమలము శరదృతువు, కురుల మల్లెలందు హేమంత ఋతువు, వదనమున లోధ్ర పువ్వుల పరాగము శిశిర ఋతువు, జడలయందు పచ్చగోరింట వసంత ఋతువు, చెవితమ్మలయందు శిరీషము గ్రీష్మ ఋతువు, నీపకుసుమమును పాపిటియను వర్ష ఋతువు, ఇలా ధరించిన కన్యలు పడుచులు ముత్తైదువులు ఆరు ఋతువుల సౌభాగ్య చిహ్నములతో శోభిల్లినట్లు భాషిస్తున్నారు. ఇది అమ్మ అనుగ్రహము కాదా? శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.